వక్ఫ్ చట్టంలో లొసుగులున్నాయని ఎవరైనా భావిస్తే వాటిని న్యాయస్థానాల్లో సవాల్ చేసే హక్కు ఉంది. అంతే తప్ప చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని అల్లర్లకు దిగడం సమంజసం కాదు. అలాగే సమాజంలో ఒక వర్గాన్ని బుజ్జగించేందుకు గాను వక్ఫ్ సవరణ చట్టాన్ని అమలు చేయబోమని ముఖ్యమంత్రి చెప్పడం ప్రజాస్వామిక వ్యవస్థనే పరిహాసం చేసే విధంగా ఉంది. పార్లమెంటు చేసిన చట్టాలను మరో మాట లేకుండా అమలు చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలదే. ఈ విషయంలో రాష్ట్రాలకు ఎలాంటి మినహాయింపులు ఉండవు. అలాంటప్పుడు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న దీదీ పార్లమెంటు ఆమోదించిన చట్టాన్ని అమలు చేయబోమని ఎలా చెబుతారు? ప్రతిపక్షాల ఆరోపణలను వమ్ము చేసేందుకు దీదీ ప్రభుత్వం అల్లర్లను నిర్దాక్షిణ్యంగా అణచివేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. మరో ఏడాదిలో శాసనసభ ఎన్నికలకు సమాయత్తమవుతున్న బెంగాల్లో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు వాంఛనీయం కాదు. ఏదేమైనా నిజంగా బంగ్లాదేశ్ నుంచి ఇక్కడికి ఉగ్ర సంస్థలు రావడానికి, ఉగ్రవాదులు రావడానికి ఏ రాజకీయ పార్టీ అండగా నిలిచింది? పశ్చిమ బెంగాల్లో మారణ హోమం సృష్టించి బంగ్లాదేశ్గా మార్చడానికి ప్రయత్నం చేస్తుంది ఎవరు అనేది ఖచ్చితంగా బయటపడాల్సిన అవసరం ఉంది.